ઓકે ઓકે નૂર ચાબાને ખાના બેટા બિરાની બેટલેટ રતું નેટ પકડલે રતું જકરે રતું દેખ નૂર કીને કાળ પટકા અટલા ઓકે જા હવે કા ઓમને 2000 બિરાની કા જલા લે જા ખાના ને કે ના ओके पगले पगले விடு पगल्ले பைசா பைசா இல்ல पगले ஆဝင် கிளே இது ஒரு மொதது போட்டே மாத்தலாம் ஃட்டரா ஃட்டரா चलो चलो 100 ரப்பள கொண்டு வா 100 ரப்பள हां बरोबर है होदरदे అందరు నమస్కారం మనందరూ వాసినటువంటి ప్రముఖ వ్యాపారవేత్త సామాజికవేత్త ఏంటి గోల రాసిన్న గారు దాదాపు నెల పైగా అంటే రెండు నెలల నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రజలకు ఎన్నో విధాలు ఆర్థిక సాయం కావచ్చు ఎన్నో విధాలుగా అన్నదానం కావచ్చు ఎన్నో విధాలు ఆర్థికంగా ఆదుకుంటూ వాళ్ళకి ప్రజలకు నేనున్నాను ప్రజలు పెద్దన్నగా ముందుకు వచ్చారు మన గోలరాజన్న గారు అదేవిధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు మనం ఎన్నో సార్లు చెప్పాము గోలరాజన్న గారు రైతు కౌలు రైతులకు అయితే ఆర్థిక సాయం అందించారు అదేవిధంగా దీర్ఘకాలిక వ్యాధి ఇబ్బంది పడుతుంటే వారికి ప్రతి ఒక్కరిని గుర్తించి దాదాపు ఒక తొలి విడతలో రెండు లక్షల ముప్పై వేలు ఇవ్వడం జరిగింది ఇంకో విడతలో రెండు లక్షల నలభై వేలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా మూడో తారీఖున జనవరి మూడున మరో విడత కూడా దీర్ఘకాలిక వేరదలకు ఇవ్వడం జరుగుతూ ఉంది సో ఈ రోజు చూసుకున్నట్టయితే గడిచిన రెండు వారాల నుండి కేవలం ఒక్క రూపాయికే రెండు కుల్కాలు కర్రీ పప్పు అందిస్తున్నాము సో ఈ రోజు అయితే వైకుంఠ ఏకాదశి పర్వదినము శుభ సందర్భంగా పుల్లరాజన గారు కేవలం ఒక్క రూపాయికే కలర్ రైస్ ఈ రోజు నుంచి ఆందించబోతున్నాము ఇదే కార్యక్రమం ప్రతిరోజు ఉండబోతుంది భవిష్యత్తులో ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి భగవంతుడు ప్రజలందరూ ఆశీర్వదించి భగవంతుడు ప్రార్థన చేయాలని మన గోల్ల గారికి ఆ భగవంతుడు అశైశ్వర్యాలు ఆయుర ప్రసాదిస్తే ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రజలకు ఇంకా చేయడానికి కూడా గోల్లరాసిన గారు ఎప్పుడు సిద్ధంగా ఉంటారని మీరందరూ కూడా ప్రజలందరూ కూడా గోల్లరాసిన గారిని ప్రార్థిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు ఈరోజు చాలా శుభదినం వైకుంఠ ఏకాదశి పర్వదినాన ఈరోజు ఒక గొప్ప కార్యక్రమాలు ముఖ్య అతిథిగా రావాల్సి వచ్చింది పట్టణ నంద్రామికవేత్త కోల రాజేష్ గారు గత నెల రోజులుగా ఏదైతే ఒక్క రూపాయికి కులకానికి అందిస్తూ ఆగలుగున్న ఆగలిగొన్న వారికి అంట అన్నం పెట్టాలనే సాంప్రదాయం మన హిందూ సనాతన ధర్మం ఆ ధర్మాన్ని గారు పాటిస్తూ తెలియజేస్తూ ఈరోజు కొత్తగా ఒక రూపాయికి వెజిటేబుల్ బిర్యానీ అందిస్తున్నారు ఈరోజు సభాముఖంగా చెప్పేది ఏమంటే గోల్ల రాజేష్ గారు మరింత అభివృద్ధి పదంలో నిర్వహణ కోరుకుంటూ నంద్యాల పట్టణ ప్రజల వాస్తవాలకు మరింత చెరువుగా ఉంటూ మరిన్ని అభివృద్ధి కార్యక్రమం కోరుకోవాలని ఆ పరమేశ్వరుని సదా కోరుకుంటున్నారు ఈ రోజు మన నంద్యాల వాసి ప్రముఖ పారిశ్రామికవేత్త సామాజిక వేత్త శ్రీ రాజేష్ గారు మన ఈ రోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఒక రూపాయికే వెజిటబుల్ కర్రీ వెజిటబుల్ రైస్ కర్రీ ఏర్పాటు చేయడం జరిగింది గత నెల రోజులుగా కూడా ఆయన రూపాయికే రెండు పుల్టాలు కర్రీ పప్పు ఏర్పాటు చేస్తున్నారు చాలా బాగా జరుగుతుంది పేద ప్రజలు ఆకలితో ఉండకూడదనే ఒక సదుద్దేశంతో ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అని మదర్ సెవిసారితో రాజేష్ గారు నందారా వాసులకు ఇటువంటి సేవా కార్యక్రమం చేయడం ఎంతో అభినందనీయము గతంలో కూడా ఆయన పౌరు రైతులకు అయితేనేమి ఒక్కొక్కరికి దాదాపు మూడు వేల చొప్పున నూట యాభై మంది రెండు వేల మంది వరకు ఆరు లక్షల రూపాయలు పంపిణీ చేశారు అలాగే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు అంటే షుగర్ బీపీ అలాగే స్టంట్ వేసుకున్న వాళ్లకు హృద్రోగ బాధితులకు ప్రతి నెల రెండు వేల చొప్పున ఇస్తారని ఇప్పటికి రెండు సార్లు దాదాపు రెండు వందల మంది దాకా నాలుగు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది అలాగే నిరుద్యోగులు నిరుద్యోగులు రెండు నిరుద్యోగులు రెండు వేల ఇరవై రెండు సంవత్సరం డిగ్రీ పూర్తి చేసిన వారు ఒక రెండు వేల రూపాయలతో వారికి ఏమైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయితేనేమి వాళ్ళ నిరుద్యోగ వృత్తి కోసము ఖర్చుల కోసము రెండు వేల రూపాయలు ప్రతి నెల ఇస్తానని చెప్పి ఇప్పటికే దాదాపు వంద మంది వరకు రెండు లక్షల రూపాయలు నిరుద్యోగ అభివృద్ధి కింద ఇవ్వడం జరిగింది ప్రస్తుతం విశాలాక్షి పేరుతో వైకుంఠ ఏకాదశి సందర్భంగా చాలా మంచి రోజు ఈ రోజు ఈ రోజు ఈ విజిటబుల్ కర్రీ రైస్ వెజిటబుల్ రైస్ వెజిటబుల్ కర్రీ రూపాయలు ప్రారంభం చేశాడు ఇంకా ఆయన పలు సేవా కార్యక్రమాలు చేస్తా అన్నాడు కాబట్టి గోల్ల రాజేష్ గారికి మన పట్టణ నందరూ అభినందన తెలియజేస్తూ ఆయన మరిన్ని సేవా కార్యక్రమం చేయడానికి ఆ దేవుడు ఆ వైకుంఠుడు ఆయనకు మంచి ఆరోగ్య ప్రసా ఆరోగ్యం ప్రసాదించాలని అలాగే ఆయన అందరికీ సేవ చేయాలని సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు